అందరికీ నమస్కారం అండి ఓం నమశి వాయ ఓం శ్రీ సాయి రామ్ శ్రీ మాతృ నమ జూన్ నెల ఎనిమిదో తారీఖు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఆదివారం నాడు మకర రాశి దిన ఫలితాల గురించి తెలుసుకుందామండి ఇలాగా మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న ని క్లిక్ చేయండి ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం ముందుగా నేటి పంచాంగం నెల జూన్ నెల తేదీ ఎనిమిదో తేదీ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం తిది ద్వాదశి నక్షత్రం స్వాతి కరణం బాలవ పక్షం శుక్లపక్షం యోగం పరిక రోజు ఆదివారం జన్మరాశి తులారాశి అభిజిత్ కాలం వచ్చి ఉదయం పదకొండు గంటల యాభై రెండు నిమిషాల నుండి పన్నెండు గంటల నలభై ఏడు నిమిషాల వరకు ఉంటుంది దుర్మూర్తం సాయంత్రం ఐదు గంటల ఇరవై ఆరు నిమిషం నుండి ఆరు గంటల ఇరవై ఒక్క నిమిషం వరకు ఉంటుంది రహకాలం సాయంత్రం ఐదు గంటల ముప్పై మూడు నిమిషం నుండి ఏడు గంటల పదిహేడు నిమిషాల వరకు ఉంటుంది యమగండం మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై నిమిషం నుండి రెండు గంటల నాలుగు నిమిషాల వరకు ఉంటుంది ఈ రోజు దిశశూల పడమర అనగా పడమర వైపు ప్రయాణం చేయడం నిసిద్ధం ముందుగా మకర రాశిలో ఉండే నక్షత్రాలు వచ్చి ఉత్తరాషాఢ నక్షత్రం రెండు మూడు నలుగు పదములు శ్రవణ నక్షత్రం ఒకటి రెండు మూడు నలుగు పదములు ధనిష్ట నక్షత్రం ఒకటి రెండు పదములు ఉంటాయి మకర వారికి ఆదివారం నాడు గోచార రీత్యా జరగబోయే శుభ అశుభ ఫలితాలు ఏంటో ఇప్పుడు మనం చూద్దాం మకర వారికి ఆదివారం నాడు జీవితం పట్ల ఉదారమైన ధోరణిని పెంపొందించుకోండి మీ జీవన స్థితిగతుల పట్ల నేరం ఆపోదించడం కానీ నిరాశ చెందడం కానీ వద్దు ఎందుకంటే ఈ రకమైన హీనమైన ఆలోచనల వలన జీవిత మాధుర్యం నాశనం కావడమే కాక సంతృప్తికరమైన జీవితం కొరకు గల ఆశని కూడా నాశనం చేస్తుంది ఈ రాశిలో ఉన్నవారు తమ వ్యాపారాన్ని విదేశాలకు తీసుకువెళ్ళాలి అనుకునే వారికి ఆర్థికంగా అనుకూలంగా ఉంటుంది మీరు కోరుకున్నట్లుగా మీ గురించి అందరి శ్రద్ధను పొందగలిగినందుకు గొప్ప రోజుది దీనికోసం మీరు ఎన్నో విషయాలు లైన్ అప్ చేసి ఉంటారు ఇంకా మీరు తీర్చవలసిన సమస్యలకు పాటించవలసిన విధాన నిర్ణయం చేయవలసి ఉంటుంది మీరు మీ ఖాళీ సమయాన్ని ఏదైనా గుడిలో లేదా గురుద్వారాలో లేదా ఇతర ఆధ్యాత్మిక ప్రదేశాలలో గడుపుతారు మరియు అనవసర సమస్యలకు వివాదాలకు దూరంగా ఉంటారు వైవాహిక జీవితం అంటే మొత్తం సర్దుబాట్లమేమని మీరు అనుకుంటున్నారా అదే గనక నిజమైతే పెళ్లి అనేది మీ జీవితంలో జరిగిన అత్యుత్తమ ఘటన అని ఈరోజు మీకు తెలుసు రానున్నది ఈరోజు మీరు మీ యొక్క పాత స్నేహితుని కలుసుకోవటం ద్వారా సమయం ఎంత తొందరగా తిరుగుతుందో గ్రహిస్తారు ఈరోజు మీ మనసును ప్రేమ ఆకాంక్ష విశ్వాసం సానుభూతి ఆశావాదం మరియు వినయ విధేయతలు మొదలైన సానుకూలమైన ఆలోచనలు వస్తే స్వీకరించేలా సిద్ధపరచండి మనసులో ఒకసారి ఈ భావోద్వేగాలు ఆక్రమించాక ప్రతి పరిస్థితిలోనూ మనసు ఆటోమేటిక్గా సానుకూలంగా స్పందిస్తుంది ఈ రోజు మీ యొక్క చరాస్తులు దొంగతనానికి గురికాగలవు కాబట్టి వాటిని జాగ్రత్తగా చూసుకోవటం చెప్పదగిన సూచన బంధువులతో బంధాలను అనుబంధాలను పునరుద్ధరించుకోవలసిన రోజు మీ లెవరితో బయటకు వెళ్ళినప్పుడు మీ ఆహార్యంలో ప్రవర్తనలో సహజంగా ఉండండి మీరు మీ యొక్క అత్త మామీల నుండి అశుభవార్తలైతే వింటారు ఇది మీకు బాధను కలిగిస్తుంది దీని ఫలితంగా మీకు ఎక్కువ సమయం ఆలోచించడానికే వినియోగిస్తారు చాలా కాలం తర్వాత మీ జీవిత భాగస్వామితో శాంతియుతంగా రోజంతా గడుపుతారు ఎలాంటి పొట్లాట్లు వాగ్వాదాలు ఉండవు ఎటు చూసినా కేవలం ప్రేమే ఈ రాశిలో ఉన్న వ్యాపారస్తులకు ట్రేడ్ వర్గాల వారికి వారి యొక్క వ్యాపారాల్లో లాభాలు పొందాలి అనే కోరిక ఈ రోజు నెరవేరుతుంది ఈ రోజు వినోదం కులాసాలు సరదాలు నిండే రోజుగా ఉంటుంది ఈ రోజు మీ బంధువులలో ఎవరైతే మీ దగ్గర అప్పు తీసుకుని తిరిగి చెల్లించకుండా మళ్ళీ అడుగుతారో వారికి అప్పు ఇవ్వకండి ఇతరులను మురిపించే మీ గుణం మెప్పును పొంది మీ సామర్థ్యం రివార్డులను తెస్తుంది పెళ్లి భాషలు కొంతమందికి ప్రేమ ఉండి వారు హుషారు తారాస్థాయిలో ఉంటుంది ఈరోజు ఖాళీ సమయంలో పనులు ప్రారంభించాలని రూపకల్పన చేసుకుని ప్రారంభించిన పనులను పూర్తి చేస్తారు మీ సాదాసీదా వైవాహిక జీవితంలో ఈ రోజు చాలా స్పెషల్ ఈ రోజు చాలా గొప్ప విషయాన్ని మీరు అనుభూతి చెందుతారు మీ చుట్టూ సరైన వారు మీ ఆలోచనలు సరిగ్గా ఉన్నప్పుడు మాత్రమే మీ జీవితాన్ని మీరు అనుకున్నట్టుగా మార్చుకోండి ఈరోజు మీకు ప్రయోజనకరమైన రోజు దీర్ఘకాలపు అనారోగ్యం నుండి మీకు విముక్తి పొందగలరు వ్యాపారాల్లో లాభాలు ఎలా పొందాలి అని మీ యొక్క పాత స్నేహితులు సలహాలు ఇస్తారు మీరు వారి యొక్క సలహాలను పాటించినట్లయితే మీకు అదృష్టం కలిసి వస్తుంది ఎమోషనల్ రిస్క్ మీకు అనుకూలంగా ఉంటుంది మీ ప్రేమ సంబంధ జీవితంలో జరిగిన చిన్న చేదు గొడవలను క్షమించేయండి పన్ను మరియు బీమా విషయాలు కొంత ధ్యాసను కోరుతాయి మీ జీవితంలో కల్లా అత్యుత్తమ సమయాన్ని ఈ రోజు మీ భాగస్వామితో గడుపుతారు సామాజిక అవసరానికి ఇతరులకు సహాయపడటం వల్ల మీరు మంచి ఉత్సాహవంతులు అవుతారు ఇది మీ యొక్క శక్తికి కారణమవుతుంది ఈరోజు మీరు మీ నాన్నగారు మిమ్మల్ని ఆస్తులు వాటా వారసత్వంగా పొందకుండా చేయవచ్చును కానీ మీరు కృంగిపోకండి ఆస్తులు మనసుని మొద్దుబారు చేస్తాయి కానీ అది అందకపోవడం దానిని బలోపతం చేస్తుంది జీవితంలోని చీకటి రోజులు ధనం మీకు చాలా వరకు ఉపయోగపడుతుంది కావున మీరు ఈ రోజు నుండి డబ్బులు ఆదా చేసి ఇబ్బందుల నుండి తప్పించుకోండి స్నేహితులతో ఉత్సాహం సంబరం వినోదం నిండేలాగా గడపడానికి అనువైన రోజు మరి ఈ రోజున మీ భాగస్వామి హృదయ స్పందనతో ఒకటైపోతారు అవును మీరు ప్రేమలో పడ్డారనేందుకు అదే గుర్తు ఉపుసుపోక కల్పితాలకి ఉపవాదులకు రూమర్లకు దూరంగా ఉండండి ఈ రోజు ప్రేమ విషయంలో మీ జీవిత భాగస్వామి మిమ్మల్ని ఒక కొత్త ప్రపంచంలోకి తీసుకెళ్లడం ఖాయం మీ యొక్క జీవిత సమస్యలకు మీరే సరైన నిర్ణయాలు తీసుకోవాలి ఇతరులు మీకు సలహాలు సూచనలు మాత్రమే ఇవ్వగలరు ఈరోజు మీరు భయం అనే భయంకరమైన రాక్షసునితో పోరాడుతున్నారు మీ ఆలోచనలను సానుకూలంగా మలుచుకోండి లేకపోతే మీరు ఆ రాక్షసును వద్దే మిన్నుకుంటూ పోయి దానిని ఎదురుచప్పక లొంగిపోతారు మీరు ప్రయాణం చేస్తున్నవారైతే మీ వస్తువుల పట్ల జాగ్రత్త అవసరం అశ్రద్ధగా ఉంటే మీ వస్తువులు పోగొట్టుకునే ప్రమాదం ఉన్నది మీకు గల ఖాళీ సమయాన్ని మీ ఇంటిని అందంగా తీర్చిదిద్దడానికి వాడండి మీ కుటుంబం నిజంగా మెచ్చుకుంటారు మీ ప్రేమ జీవనం వివాహ ప్రస్తావనతో జీవితకాల బంధం కావచ్చును మీకు కావాలనుకున్న విధంగా చాలా వరకు నెరవేరడంతో రోజంతా మీకు నవ్వుల్ని మెరిపించి మురిపించే రోజుగా ఉంటుంది వివాహం ఈరోజు మీకు జీవితంలోనే అత్యుత్తమ అనుభూతిని చవిచూపుతుంది మీ యొక్క పనులు పూర్తి కాకుండా కొత్త పనులు చేపట్టవద్దు ఈ సలహాను పాటించకపోతే మీరు తీవ్ర సమస్యల్లో ఇరుక్కుపోతారు ఈరోజు మీరు ఆశామోహితులై ఉంటారు అనవసర ఖర్చులు పెట్టడం తగ్గించినప్పుడే మీ డబ్బు మీకు పనికి వస్తుంది ఈరోజు మీకు ఈ విషయం బాగా అర్థమవుతుంది మీ స్నేహితులు మీ వ్యక్తిగత జీవితం గురించి ఒక మంచి సలహాను ఇవ్వ చూపుతారు ఈరోజు మీరు డేట్కు వెళ్ళేటట్లయితే వివాదాలకు దారితీసే అంశాలను చర్చకు రానియకండి తొందరపాటు నిర్ణయాలు తీసుకోకండి ఆ తర్వాత మీరు జీవితంలో పశ్చాత్త పడవలసి వస్తుంది మీకు అందమైన రొమాంటిక్ రోజుది కానీ ఆరోగ్య సమస్యలు కొన్ని ఇబ్బంది పెట్టవచ్చు ఈ రోజు మంచి వ్యక్తిత్వం కలవారి యొక్క ఆత్మకథలు చదవటం వల్ల మీరు మీ యొక్క ఆలోచనలను దృఢపరుచుకుంటారు ఈ రోజు మీకు చక్కని శరీర ఆకృతి కోసం ఫిట్నెస్ ఇంకా బరువు తగ్గే కార్యక్రమాలు మీకు సహాయపడగలవు ఈ రోజు మీ దగ్గర చెప్పుకోదగిన ధనాన్ని కలిగి ఉంటారు దీనివల్ల మీరు మానసిక శాంతిని పొందుతారు ఇతరులు మురిపించే మీ గుణం మెప్పును పొంది మీ సామర్థ్యం రివార్డులను తెస్తుంది ప్రేమ యొక్క ఉదారతను అనుభూతించడానికి ఒకరు దొరుకుతారు రాత్రి సమయంలో ఈరోజు ఇంటి నుండి బయటకు వెళ్ళి ఇంటిపైన లేక పార్క్లో నడవడానికి ఇష్టపడతారు చాలా కాలం తర్వాత మీ జీవిత భాగస్వాముతో కలిసి గడిపేందుకు మీకు ఎంతో సమయం దొరుకుతుంది మీకు ప్రజల మధ్య ఇతరులు ఎలా గౌరవించాలో బాగా తెలుసు అందువల్లే మీరు కూడా ఇతరుల ముందు మంచి వ్యక్తిత్వాన్ని పొందుతారు మిత్రులతో గడిపే సాయంత్రాలు గడపడం ఆహ్లాదాన్ని కలిగిస్తాయి కానీ అతిగా తినడం మత్తు కలిగించే హాట్ డ్రింక్లు తీసుకోవడానికి కూడా దారి తీయవచ్చు జాగ్రత్త వహించండి ఈరోజు బయటకు వెళ్లే ముందు మీకంటే పెద్దవారి ఆశీర్వాదం తీసుకోండి ఇది మీకు బాగా కలిసి వస్తుంది మీ శ్రీమతితో వ్యక్తిగత రహస్యం పంచుకునే ముందే ఆలోచించండి సాధ్యమైతే అది ఇంకొకరికి చేరే అవకాశం ఉన్నది కనుక చెప్పడం మానండి ప్రేమకు ఉన్న శక్తి మీకు ప్రేమించడానికి ఒక కారణం చూపుతుంది ఒక స్నేహితుని విలువైన సపోర్టు మీకు ఋతుపరమైన విషయాల్లో సహాయమవుతుంది ఈ రోజు ఖాళీ సమయంలో మీరు నీళ్ళ ఆకాశం క్రింద నడవడం స్వచ్ఛమైన గాలి పీల్చడం వంటివి ఇష్టపడతారు మీరు మానసికంగా ప్రశాంతంగా ఉంటారు ఇది మీకు రోజు మొత్తం ప్రయోజనాన్ని కలిగిస్తుంది వివాహం ఇంత అద్భుతంగా గతంలో ఎన్నడూ మీకు తోచలేదని ఈ రోజు మీకు తెలిసొస్తుంది ఈ రోజు మీరు దూర ప్రయాణాలు చేయాల్సి ఉంటుంది వ్యాపారస్తులకు ఈ రోజు వ్యాపారాలు మందగిస్తాయి కుటుంబ సభ్యుల ఆరోగ్య సమస్యలు కొంత మానసిక ఇబ్బంది కలిగిస్తాయి ఉద్యోగులకు నిరుత్సాహ వాతావరణం ఉంటుంది ఆదాయ విషయంలో లోటుపాట్లు ఉంటాయి సన్నిహితులతో మాట పట్టింపులు ఈ రోజు మీకు కలుగుతాయి ఒక రాశి వారికి ఆదివారం నాడు ఆరోగ్యం సంపద కుటుంబం ప్రేమ వ్యవహారాలు వృత్తి వివాహ జీవితం చాలా అద్భుతంగా అనుకూలంగా ఉన్నాయండి ఒక రాసవారికి ఆదివారం నాడు అదృష్ట సంఖ్య వచ్చి నాలుగు పరిహారం వచ్చి మర్రి చెట్టు మీద పాలుపోయాలి మీ ఆరోగ్యాన్ని మెరుగుపరిచేందుకు మీ నుదుటి మీద చెట్టు దగ్గర ఉన్న తడియాలు యొక్క మట్టిని వర్తించండి ధన్యవాదాలండి మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి